దేవుడు గత దినమంతటిలో కాచి కాపాడి మొ- రేయి మొదటి జాముననే తన ఈ రెండవ దినముననే మన దేవుడు మనల్ని మన కంటికి రెప్పలా కాచి కాపాడి మనకు ఉదయకాలమే తన వాక్యాన్ని ధ్యానించుకునే కృపను భాగ్యం ఇచ్చారు. దాన్ని బట్టి దేవాదేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఉదయకాలంలో లైవ్లోకి వస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈరోజు వాక్యధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. గత దినమంతట్లో కాచి కాపాడి ప్రభ ఈ దినమున రేటి మొదటి రేయి మొదటి జాముననే నీ వాక్యం ధ్యానించుకునే కృపను భాగ్యం ఇచ్చావు తండ్రి. ప్రభ, ముందున్న సమయాన్ని దీవించి ఆశీర్వదించి సమస్తం నీ మహిమార్థమై జరిగించుకోమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? మరి ఒక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించారు. దాన్ని బట్టి మనము దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉండాలి. చూడండి ప్రియ దైవజనమా, నేటి దినములో మనం చూసినట్టయితే ఎవరైనా మనకి ఇది తప్పు అని చెప్పి గద్దించినట్టయితే, లేకుంటే ఇది నువ్వు ఇది చేసేది నువ్వు కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పినట్టయితే వీరు ఎలా ఉంటున్నారంటే మనం చూసినట్టయితే ఆ గద్దింపునకు లోబడే వారిగా ఉండట్లేదు. వారు వారిని తిరస్కరించే వారిగా, నువ్వేంటి నాకు చెప్పేది అని చెప్పి వారికి ఎదురు ప్రశ్న వేసేవారిగా, వారిని ఏదో ఒక మాట అనే విధంగా ఉంటారు. కానీ చూడండి, దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అని మనం చూసినట్టయితే సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చూసినట్టయితే, the book of Proverbs fifteenth chapter thirty two word మనం చూసినట్టయితే, శిక్ష నొంద నొల్లని వాడు తన ప్రాణమును తృణీకరించును, గద్దింపును వినువాడు వివేకి అగును అని చెప్పి వ్రాయబడి ఉందండి. చూడండి, whoever ignores instruction despise himself, but he who listen to reproof gain in intelligence. Hallelujah. చూడండి ప్రియ దైవజనమా, ఇక్కడ చూడండి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, శిక్ష నొంద నొల్లని వాడు తన ప్రాణమును తృణీకరించును, గద్దింపును వినువాడు వివేకి అగును. చూడండి, ఎవరైనా మనం తప్పు చేస్తున్నప్పుడు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి వారు ఏదైనా శిక్షించినప్పుడు ఆ శిక్ష నొందక ఉన్నవాడట తన ప్రాణమునకు ఏం ఏం చేసుకున్నట తృణీకరించువాడుగా ఉంటాడట. కానీ ఎవరైతే గద్దింపు వినేవాడిగా ఉంటారో వారు ఇంటెలిజెన్స్ అంటే వివేకి అగును అని కూడా ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి చూడండి ప్రియ దైవజనమా, మనం చూసినట్టయితే ఈ గద్దింపు గురించి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఎవరైతే గద్దింపుకు లోబడే వారిగా ఉంటారో వారి జీవితాన్ని వారు తీర్చిదిద్దుకుంటారని, వారు జ్ఞానవంతులుగా అవుతారని, వారు మంచి మార్గంలో నడుస్తారని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. చూడండి, మనం పరిశుద్ధ గ్రంథంలో ఇంకా చూసినట్టయితే చూడండి, ఆ దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము అదే సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో కూడా మనం చూసినట్టయితే, శిక్షను ఉపేక్షించు వానికి అవమాన దారిద్రతలు ప్రాప్తించును, గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నొందును. Poverty and disgrace come to him who ignore instruction, but whoever heeds reproof is honoured. Hallelujah. చూడండి ప్రియ దైవజనమా, ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అని అంటే, చూడండి ఎంత స్పష్టంగా, శిక్షను ఉపేక్షించు వానికి అవమాన దారిద్రతలు ప్రాప్తించునట. కాబట్టి ఎవరైతే ఎవరైనా గద్దింపించినా, ఎవరైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా వాటిని తృణీకరించే వారిగా ఉంటారు. అంటే ఉపేక్షించడం అంటే తృణీకరించడము, వాటిని అంటే లెక్క చేయకుండా ఉండేవారిగా ఉంటారు. వారి జీవితంలో వారు ఏమవుతారట అంటే, వారి జీవితంలో దా దారిద్రతమును, అదేవిధంగా మనం చూసినట్టయితే అవమాన దారిద్రతలు వారి జీవితంలో ప్రాప్తిస్తాయి. అంటే చూడండి, పావర్టీ అండ్ డిస్గ్రేస్ అంటే వారు లేమిలో ఉంటారు, వారు దారిద్రతలో ఉంటారు అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా సెలవిస్తుంది. కానీ ఎవరైతే ఇన్స్ట్రక్షను లక్ష్య పెడతారో, అంటే but whoever heeds reproof is honoured అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి ఎవరైతే చూడండి, who ignores instruction ఏమో, ఎవరైతే ఇన్స్ట్రక్షన్ గద్దింపును ఇగ్నోర్ చేస్తారో వారు దారిద్రత గన్ మనం చూసినట్టయితే అవమానంలో వారికి కలుగుతాయి. కానీ ఎవరైతే గద్దింపునకు లోబడే వారిగా ఉంటారో వారి జీవితంలో వారు ఘనత నొందే వారిగా ఉంటారని కూడా ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఇంకా మనం చూసినట్టయితే చూడండి, సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము అధ్యో ఐదో వచనంలో మనం చూసినట్టయితే, A fool despise his father's instruction, but whoever heeds reproof is prudent అని చెప్పి వ్రాయబడింది. మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తృణీకరించును, గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును అని చెప్పి వ్రాయబడింది. చూడండి, మూఢుడు ఏం చేస్తాడట అంటే, కొంచెం మూఢుడు కఠినుడు ఎలా ఉంటారంటే, వాళ్ళు ఎవ్వరు వారికి ఏదైనా గద్దింపు చేసినా, ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా వారు వారిని తిరస్కరించే వారిగా ఉంటారు. అలాంటి వారు బుద్ధిహీనులుగా అవుతారని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ చూడండి, మూఢుడుగా ఉంటారు, బుద్ధిహీనులుగా ఉంటారని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ఎవరైతే గద్దింపునకు లోబడతారో వాళ్ళు ఏటట, వాళ్ళు ప్రొడెంట్ అంటే వారు బుద్ధిమంతులు అవుతారని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి గద్దింపునకు లోబడి వారేమో చూడండి బుద్ధిమంతులు అవుతే, గద్దింపునకు తిరస్కరించు వారేమో మూఢులు అవుతారని కూడా దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే One forty one Psalms, the book of one forty one Psalms మనము ఫిఫ్త్ వర్డ్ చూసినట్టయితే, కీర్తన గ్రంథము నూట నలభై ఒకటవ అధ్యాయము మనము ఐదో వచనంలో కూడా చూసినట్టయితే, నీతిమంతులు నన్ను కట్టుకొను నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అట్టి అభిషేకంతోనూ త్రోసివేయకుందును గాక. వారి దుష్టక్రియలను చూసి నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. Let a righteous man strike me, it is a kindness. Let him rebuke me, it is oil for my head. Let my head not refuse it. Yet my prayers is continually against their evil deeds అని చెప్పి వ్రాయబడింది. చూడండి ప్రియ దైవజనమా, ఇక్కడ దావీదు గారు ఏమంటున్నారంటే, చూడండి, నీతిమంతుడు గద్దించుట కొట్టుట నాకు ఉపకారము, వాడు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము అని చెప్పి అంటున్నాడు. చూడండి, నీతిమంతులు కొట్టుటనట ఆయనకు ఉపకారమట. అంటే ఒక నీతిమంతుడు అంటే సరిగా జీవించే వ్యక్తి, నువ్వు సరిగా జీవించట్లేదు, ఇలా జీవించని కొట్టడము, అదేవిధంగా తను గద్దించుట ఆయనకు తైలాభిషేకం అని చెప్పి కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు మీ జీవితంలో ఎవరైనా మిమ్మల్ని గద్దించినట్టయితే, ఎవరైనా చూడండి మీరు పోతున్న మార్గము సరైనది కాదు అని చెప్పి ఎవరైనా మిమ్మల్ని కొంచెము అంటే ఏదన్నా ఒక దెబ్బ కొట్టినను, లేకుంటే మిమ్మల్ని సరైన మార్గం నడిపించడానికి కఠినంగా మాట్లాడినను, మీరు దాన్ని తృణీకరించక అది మీరు ఎలాగా స్వీకరించాలట, అది మీకు తైలాభిషేకం లాగా మీ జీవితంలో ఉపకారం లాగా దాన్ని స్వీకరించాలి అని కూడా దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా చూడండి, సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము మనము ఇరవై మూడవ వచనంలో కూడా చూసినట్టయితే, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు. For the commandment is a lamp and the teaching a light and the reproofs of discipline are the way of life. ఇక్కడ చూడండి, ఎవరైతే గద్దింపు శిక్షార్థమైన ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు. ఈ గద్దింపు అనేది మనకు అంటే ఏం చేస్తుందట చూడండి, life the and the reproof of discipline are the way of life. చూడండి, గద్దింపు అనేది మనకు జీవ మార్గము అని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. గద్దింపునకు మనం లోబడుతూ, మనం గద్దింపును స్వీకరిస్తూ మనము జీవ మార్గములను ఆహ్, అంటే మన లైఫ్‌ను మనము కొనసాగించుకునే వారిగా ఉండాలని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే సామెతల గ్రంథము పదవ అధ్యాయము మనము పదిహేడవ వచనం కూడా చూసినట్టయితే, ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడువాడు త్రోవ తప్పును. Whoever heeds instruction is on the path to life, but he who reject reproof leads to others astray అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి ఎవరైతే ఉపదేశాన్ని అంగీకరించేవాడుగా, అంటే ఎవరైనా తప్పు మార్గంలో వెళ్తున్నప్పుడు వారు ఉపదేశం చేసినప్పుడు దాన్ని అంగీకరించే వారికి, దాన్ని వారి మార్గంలో సరిచేసుకునే వారిగా ఉంటారో వారేమో జీవ మార్గంలో ఉన్నవాడట. అంటే లైఫ్‌లో ఉన్నవాడు అని చెప్పి అర్థము. అంటే the path of life. But ఎవరైతే ఆ గద్దింపునకు లోబని వాడిగా ఉంటారో వారు తోవ తప్పిన వారు అని కూడా దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా చూడండి, మనము అదే సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో కూడా మనం చూసినట్టయితే, బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయును, అదుపులేని బాలుడు తన తల్లికి అవమానమును తెచ్చును. The rod and reproof give wisdom, but a child left to himself bring shame to the shame to his mother అని చెప్పి వ్రాయబడింది. చూడండి, బెత్తము అట చూడండి, ఒక కట్టెవాడి గద్దింపు ఒకవేళ ఆహ్, క- గద్దింపును జ్ఞానము కలుగజేయును, అదుపులేని బాలుడు తన తల్లికి అవమానం తెచ్చును. చూడండి, ఒక కట్టెబట్టి అంటే మనము వారిని ఇన్స్ట్రక్ట్ అంటే చూడండి, చిన్నపిల్లలు మనము ఏదైతే ఒక పని చేయొద్దన్నప్పుడు వాళ్ళు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి అప్పుడు మనం ఏం చేస్తారు? తల్లులు తండ్రులు మనం చూసినట్టయితే ఒక కట్టె కానీ దేనిమని బట్టి వాళ్ళని ఒక దెబ్బ కొట్టి అయినా సరే వారు సరైన మార్గంలో వెళ్ళాలని చెప్పి వారు ప్రయత్నించేవారుగా ఉంటారు. కాబట్టి బెత్తము అంటే కట్టె, ఒక స్టిక్ లేదా ఒక గద్దింపు అనేది వారికి ఏం కలుగజేస్తదట? జ్ఞానం కలుగజేస్తదట. కానీ అ- అదుపు లేని బాలుడట తల్లికి అవమానం తెస్తాడు. అంటే ఎవరైతే గద్దింపునకు లోబడకుండా ఉండేవారుగా ఉంటారో వారు వాళ్ళ తల్లిదండ్రులకు, మనం చూసినట్టయితే ప్రియదైవజనమా, వాళ్ళ తల్లిదండ్రులకే వాళ్ళు అవమానంను తెచ్చేవారుగా ఉంటారని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే అదే సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం చూసినట్టయితే, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహ్యించుకునేవాడు పశుప్రాయుడు. Whoever loves discipline loves knowledge, but he who hates reproof is a stupid. చూడండి, ఎవరైతే శిక్షను ప్రేమించువాడుగా ఉంటాడో వాడు జ్ఞానవంతుడుగా, అంటే జ్ఞానమును ప్రేమించువాడుగా ఉంటాడు. అంటే చూడండి, ఎవరైనా మనల్ని శిక్షించినప్పుడు ఆ శిక్షను బట్టి మనము తృణీకరించే వారిగా కాకుండా ఆ శిక్షను మనము అంగీకరించి ఆ శిక్షనులో మనం నేర్చుకునే వారిగా ఉంటామంటే ఉంటే అది మనము జ్ఞానము కలుగుతుంది అని. ఒకవేళ గద్దింపును మనం అసహించుకున్నట్టయితే, వీళ్ళు ఎప్పుడు నన్ను గద్దిస్తూ ఉంటారు, ఎప్పుడు నన్ను ఇలా అంటే కొడుతూనే ఉంటారు అని చెప్పి మనం ఒకవేళ దాన్ని అసహించుకున్నట్టయితే చూడండి ప్రియ దైవజనమా, అది మనకు ఏం కలుగజేస్తుందట అంటే మనకు అంటే ఒక పశుప్రాయుడు లాగా అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే సామెతల గ్రంథము ప పదిహేనవ అధ్యాయము పదో వచనం కూడా చూసినట్టయితే, ఆహ్, మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును, గద్దింపును ద్వేషించువారు మరణమునందురు. Therefore is a severe discipline from he who forsaken the way, whoever hates reproof will die. ఎవరైతే చూడండి మార్గమును వి- విడిచిన వారికట కఠిన శిక్ష కలుగును. మార్గమును విడిచి ఎవరైతే నడుస్తారో వారికి కఠిన శిక్ష కలుగును. గద్దింపును ద్వేషించువాడు మరణము నొందుదును మరణము నొందును అని చెప్పి కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనం లాస్ట్గా హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మనము ఏడవ వచనం కూడా చూసినట్టయితే, శిక్షాఫలం పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూచుచున్నాడు, తండ్రి శిక్షింపని కుమారుడెవడు అని చెప్పి వ్రాయబడింది. It is for discipline that you have to endure. God is treating you as sons, for what son is there whom his father does not discipline అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి చూడండి, మనం శిక్షాఫలం పొందాలి అని అంటే మనము చూడండి గద్దింపునకు లోబడే వారిగా ఉండాలి. తండ్రి శిక్షను శిక్షించని కుమారుడు ఎవరు అని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు దేవుడు తన వా- ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే గద్దింపు గురించి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము గద్దింపు, ఎవరైనా మనల్ని మనం తప్పైన మార్గంలో పోతున్నప్పుడు కావచ్చు, మనం ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు కావచ్చు, వారు మనల్ని గద్దించినట్టయితే ఆ గద్దింపును మనము విన్నట్టయితే మనం వివేకి అవుతామని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. గద్దింపును మనం విన్నట్టయితే మనము ఘనత నొందుతామని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. గద్దింపునకు లోబడివాడు ఘనత నొందునని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే గద్దింపు అనేది తైలాభిషేకం వంటిదట. ఒక నీతిమంతుడు మనల్ని గద్దించినట్టయితే అది మనకు ఉపకారము, తైలాభిషేకం వంటిదని చెప్పి కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. గద్దింపు జీవ మార్గము, అంటే గద్దింపులో మనకు లైఫ్ అనేది ఉంది అని చెప్పి కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. గద్దింపు మనకు లోబడినట్టయితే మనము లోబడకుండా ఉన్నట్టయితే మనం త్రోవ తప్పుతామని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. గద్దింపు మనకు జ్ఞానమును కలుగజేస్తుందని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. గద్దింపునకు ఆహ్, అసహించుకునేవాడట పశుప్రాయుడని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. గద్దింపును ద్వేషించువారు మరణం నొందురు అని చెప్పి వ్రాయబడుతుంది. కాబట్టి మనం శిక్షాఫలం పొందాలి అనంటే, మనము సరైన మార్గంలో నడవాలి అనంటే, మన జీవితంలో మనము జీవ మార్గంలో తెలుసుకోవాలంటే, మనం ఘనత నొందాలి అనంటే, మనము ఎవరైనా మనల్ని గద్దించినట్టయితే, మనకి ఇన్‌స్ట్రక్ట్ చేసినట్టయితే, మనం ఇన్‌స్ట్రక్షన్ తీసుకొని ఒకవేళ మనకది అప్పుడు బాధగా అనిపించినప్పటికీ మనము ఆ ఇన్‌స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ మనము మన జీవితంలో ముందుకు వెళ్ళినట్టయితే మనము ఘనత నొందే వారిగా, మనం జ్ఞానము కలిగి, వివేకము కలిగి జీవించే వారిగా ఉంటాము. ప్రభుటి కృప మనందరికీ దయచేయును గాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యధ్యానాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈరోజు ప్రభు నువ్వు గద్దింపు గురించి తెలియపరుస్తున్నావయ్యా, నీకు వందనాలు. ప్రభా తండ్రి, మేము తండ్రి గద్దింపు లోబడి ప్రభా తండ్రి ప్రభా మేము తండ్రి ప్రభా తండ్రి యేసయ్య మీకు స్తోత్రములు. దా గద్దింపు ప్రతిఫలం పొందుకుంటకు మాకు సహాయం దయచేయండి. గద్దింపు లోబడిన వాడు పశుప్రాయుడు అని చెప్పి నీ వాక్యం సెలవిస్తుంది. గద్దింపు లోబడిన వారికి మరణమే కలుగునని చెప్పి నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభా మేము గద్దింపు లోబడక జీవించే వారిగా కాకుండా నీకు లోబడి ప్రభా వివేకిగా అవుటకు ప్రభా జ్ఞానము కలిగి జీవించుటకు ప్రభా జీవ మార్గం నెరుగుటకు ప్రభా తండ్రి యేసయ్య నీకు స్తోత్రములు. ప్రభా గద్దింపును ప్రభా అంగీకరించి మా జీవితంలో మేము ఘనత మీకు సహాయం దయచేయమని ఈరోజు ప్రభా తండ్రి గద్దింపును తృణీకరించే వారికి ఎందరైతే ఉన్నారో వారి హృదయం మార్చి వారి గద్దింపునకు లోబడి వారి జీవితంలో ఘనత నొందే వారిగా ప్రభా వివేకి అవుటకు జ్ఞానవంతులు అవుటకు మీరే సహాయం తెచ్చిన విత్తిన వాక్యం నిరంతరం ఫలింపజేసి అనేకుల హృదయం మలిపింపజేసి ప్రార్థన అంతని పాలచింత చేసుకోమని విత్తిన వాక్యం నిరంతరం తండ్రి జరిగించి నిశ్చితమైన రాకడ ఆలస్యమైతే తండ్రి ప్రభని ప్రభని వాక్యం దయచిన కృపను భాగ్యాన్ని మా అందరికి దయచేయమని ఈ ప్రార్థన అందరినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడలాగున షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Have a good day. God bless you all. Bye.